Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనములు. ఈరోజు దేవుని వాక్యమును మనము ధ్యానం చేసుకుందాం. కీర్తన గ్రంథము నూట ఇరవై ఐదవ కీర్తన నాలుగవ వచనం. యెహోవా మంచివారికి మేలు చేయును, యథార్థ హృదయులకు మేలు చేయును. Praise the lord. దేవుడు మంచివారికి అనగా కింద లైన్లో మనకు చెప్తున్నారు, యథార్థ హృదయులకు అంటే యథార్థంగా బ్రతికిన వారికి, యథార్థంగా జీవించేటటువంటి వారికి దేవుడు ఏం చేస్తాడంటే మేలు చేస్తాడు. హల్లెలూయా. చాలామంది అనుకుంటారు, ఇంత నేను భక్తిగా ఉంటున్నాను, యథార్థంగా జీవిస్తున్నాను, దేవుడు నా జీవితాల్లో కష్టాలు తప్ప ఎప్పుడు సుఖముననేది ఇవ్వలేదు అని బాధపడుతూ ఉంటారు. అది ఎంత మాత్రము కూడా కరెక్ట్ కాదనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నీకు కష్టము కలగొచ్చు, కానీ దేవుడు మేలు చేయడం మాత్రం మానడు. నిన్ను ఇబ్బందుల గుండా నడిపించుండొచ్చు, కానీ దేవుడు నిన్ను మాత్రం మర్చిపోడనే విషయాన్ని ఈరోజు మనం అందరం గుర్తుంచుకోవాలి. అంటే అంటే మంచివారికి మేలు చేయనంటే చెడ్డవాడికి మేలు చేయుడు, అంతే కదా దాని అర్థం. చెడ్డవారికి ఎందుకు మేలు చేస్తాడు? యథార్థంగా లేని వారికి మేలు ఎందుకు చేస్తారు? చాలామంది అనుకుంటారు మేలు అంటేని డబ్బులు రావడమే అని అనుకుంటారు. ఎంత బ్రతుకుతున్నాను, ఎంత యథార్థంగా బ్రతుకుతున్నాను, నాకు డబ్బులు ఇస్తలేదు ప్రభువా, వాళ్ళందరికీ ఇస్తున్నావు అని చెప్పేసి అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. చెడ్డవాడు వర్ధిల్లుతున్నాడని ఎంత మాత్రము బాధపడద్దు. అందుకే కీర్తన గ్రంథము ముప్పై నాలుగులో అనుకుంటున్నాను, చెడ్డవారిని చూసి వ్యసన పడకుడి అని ఉంటుంది. వాళ్ళు డబ్బులు బాగా సంపాదిస్తున్నారు కదని వాళ్ళని చూసి మనం వ్యసన పడకూడదు. వాళ్ళ ఆస్తి బాగా సంపాదిస్తున్నారు కదని వాళ్ళని చూసి మనం వ్యసన పడకూడదు. ఎందుకంటే దేవుడు మంచి చేసిన వారిని విడిచిపెట్టడు. Praise the lord. డెబ్బై మూడవ కీర్తనలో ఆసాపు అంటాడు, నా హృదయమును నేను శుద్ధి చేసుకుని నిండుట వ్యర్థమే, నా చేతులు కడుక్కుని నిర్మల నిర్మలుడనై ఉండుట వ్యర్థమే అని తనలో తాను అనుకుంటున్నాడు. భక్తిహీనులు ఎల్లప్పుడూ నిశ్చింత గలవారు ధన సమృద్ధి చేసుకుంటున్నారు ప్రభువా. ఎంతో వాళ్ళు అందరి మీద అబద్ధాలు పలుకుతారు, అందరి మీద నిందలు వేస్తారు, కానీ వాళ్ళు హెచ్చింపబడుతున్నారు. ఇంత యథార్థంగా ఉండి నేను బ్రతుకుతున్నాను ఎందుకు అని బాధపడుతున్నప్పుడు దేవుడు అంటాడు కదా, వాళ్ళని చూసి నువ్వు బాధపడొద్దు, ఎందుకంటే వాళ్ళు క్షణమాత్రములోనే పాడైపోదురు. Praise the lord.
వాళ్ళు కాలిన జో కాలు జారిన చోటనే ఉంచున్నారంటే వాళ్ళు కాలు ఎప్పుడు జారుతుందో తెలియదు, ఎప్పుడు లెగిస్తాడో తెలియదు. చెడ్డవారిని గురించి మనము ఆలోచన చేసుకోవద్దు. ఈరోజు యథార్థంగా కలిగి నువ్వు జీవించడానికి ప్రయత్నించు. ఎంత కష్టమైనా, ఎంత బాధ అయినా, ఎంత ఇబ్బంది అయినా దేవుడు నీ జీవితంలో మేలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన వాక్యము సెలవిస్తూ ఉంది, వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు అని మర్చిపోవద్దు. అందుకని ఈరోజు నీ జీవితంలో దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, మంచి వారికి మేలు చేయును, యథార్థ హృదయులకు మేలు చేయును. కనుక ప్రియమైన దేవుని బిడ్డ, నువ్వు యథార్థంగా జీవించినప్పుడు దేవుడు నీకు రావలసిన దీవెనని ఇవ్వకుండా మానడు. హన్నా ఎంతో యథార్థంగా ఉంటుంది, ప్రతి రోజు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తుంది. సంవత్సరానికి ఒకసారి దేవుని సన్నిధికి వచ్చి తన మొక్కుబడులను చెల్లిస్తూ ఉంది. కానీ గర్భఫలము లేదు, ఎంతగానో దుఃఖిస్తూ ఉంది. యథార్థంగానే జీవిస్తుంది. కానీ అనేక సంవత్సరముల తర్వాత ఒక గొప్ప ప్రవక్తను దేవుడు ఆవిడికి కుమారుడిగా అనుగ్రహించాడు. కనుక ప్రియమైన దేవుని బిడలారా, ఈరోజు దేవుడు మనతో అంటున్నారు, మంచివారిని నేను విడిచిపెట్టను, అంటే యథార్థంగా బ్రతికిన వారిని నేను విడిచిపెట్టేవాడిని కాదు అని చెప్పేసి అంటున్నారు. ఈ వాక్యం ఎంతమంది బిడ్డలైతే వింటున్నారో మీ అందరితో కూడా దేవుడు చెప్తున్నాడు, నువ్వు యథార్థంగా బ్రతుకుతున్నావా? అయితే నీ జీవితంలో నేను మేలు చేయడానికి సిద్ధంగా ఉన్నాను. నువ్వు మంచి చేస్తూ బ్రతుకుతున్నావా? ఆ మంచి ఎప్పటికైనా తిరిగి నీ యొద్దకు నేను పంపిస్తాను మేలుగా చేసి అని వాక్యం సెలవిస్తున్నాడు. కనుక ప్రతి ఒక్కరూ నిశ్చింత కలిగి ఉండాలని దేవుని సేవకునిగా మీకు తెలియజేస్తున్న మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడానికి స్తోత్రములు నాయన. నిజమైన బిడ్డలు అనేకులు బాధపడుతూ ఉన్నారు. అయ్యా, ఎంతో యథార్థంగా బ్రతుకుతున్నాం, ఎంత బ్రతు భక్తిగా బ్రతుకుతున్నాం, కానీ నిందల పాలవుతున్నాం, అవమానాల పాలవుతున్నాం, ఆశీర్వాదం లేనటువంటి పరిస్థితి కలిగి ఉంటున్నాం అన్ని బిడ్డలు బాధపడుతున్నారు. వారిని ఒకసారి దర్శించండి. వారి జీవితంలో మీరు దాచించిన మేలును యేసు నామములో విడుదల చేయండి ప్రభువా. ప్రతి ఒక్క బిడ్డ జీవితంలో ఒక ఉన్నతమైన మేలు చూసి నిన్ను ఇంకనూ ఘనపరిచి మహిమపరిచే గొప్ప భాగ్యమును ప్రతి ఒక్క బిడ్డకి మీరు అనుగ్రహించి మహిమ ఘనత ప్రభావములు పొందుకొనమని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. Amen. God bless you all.